ఇంకో కేసు ఉంది సార్, నా మీద వ్యక్తిగతంగా ఇంకో కేసు కూడా ఉంది సార్. అంటే మా చిన్న రోడ్లుగా ఉంటే ఇసుక స్మగ్లర్స్ ఇసుక దోపిడీ చేస్తుంటే నెల్లూరు జిల్లాలో సంగం నుంచి సంగం కలిగిరి, కలిగిరి నుంచి వయా కావల మీదుగా ఒంగోలు వెళ్ళిపోయారు సార్. అప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నాడు. ఆయన దొంగతనంగా ఇసుక ఎత్తుకొని పోతుందంటే దాని వెనకబడి నేను వీడియోలు తీసేవాడిని. ఆ వీడియోలు తీయటమే నేరమైందనమాట. అక్కడ ఏమైందంటే ఒక బ్రిడ్జి టిప్పర్ల దెబ్బకి కూలిపోయి ప్రాణాపాయ స్థితిలోకి ఒక కుటుంబం, అంటే రాడ్లు ఉంటాయి కదా సార్, ఐరన్ రాడ్లు, ఆ బైక్ దాని మీద ఇరుక్కొని ముందు ఫ్రంట్, అంటే కొత్తగా వచ్చేవాళ్ళకి తెలియదు కదా సార్, రోడ్డు బాగుంటుంది అనుకుంటారు వాళ్ళు. ప్రాణాపాయ స్థితిలో వాళ్ళని 108 వాహనం పిలిపించి వాళ్ళ ప్రాణాలు కాపాడిన. మా మామయ్య హాస్పిటల్కి తీసుకుపోవటం, వాళ్ళ మా సొంత మామయ్య హాస్పిటల్కి తీసుకుపోయి వాళ్ళ ప్రాణాలు కాపాడి ఇప్పుడు నేటికి అన్నా నువ్వు ప్రాణదాత అన్న అంటారు. కానీ ఆ రోడ్డు ధ్వంసం చేశానని ఇంకో కేసు పెట్టాడు సార్. ఒక R&B ఏఈని పిలిచి అక్కడున్న పొలిటికల్ లీడర్ ఒకడు కాటం రవీంద్రారెడ్డి అని ఒక బేవర్స్ గాడు ఉండు, గంజాయి స్మగ్లరు, ఎర్రచందనం స్మగ్లర్ ఒకడు ఉంటాడనమాట, వైసీపీ మండల్ కన్వీనర్ అనమాట. ఇది వాస్తవం సార్. దీన్ని ఎందుకంటే నేను అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. వైసీపీ మండల్ కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డి అనేవాడు ఎర్రచందనం స్మగ్లరు, రెండోది గంజాయి స్మగ్లరు. వాడేందంటే ఈ మొత్తం ఆ మండలం మీద పెత్తనం చేస్తా, ఈ నిజాయితీకి నేను బయట పెడుతున్నానని చెప్పి అదొక కేసు పెట్టారు. దాని మీద వాయిదాలకు తిరుగుతుండా సార్.